హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూల గురించి తెలుసుకుందాం. మల్లెపూలు సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నాకు మొత్తం ఒక సీజన్ అంతా, అంటే ఒకసారి పువ్వులన్నీ వచ్చి తర్వాత మొక్కలు మొత్తం అన్నిటిని కూడా కట్ చేసేసాను అనమాట. అంటే సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేశాను. చేసిన తర్వాత మళ్ళీ మొక్క ఎలా వచ్చింది అనేదాన్ని మీకు డీటెయిల్డ్గా ఇవాటి వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఒకవేళ మొక్కలు కట్ చేసిన తర్వాత మొగ్గలు కనుక పువ్వులు కనుక బాగా రాలేదు అనుకోండి, నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ని ట్రై చేయండి. మొక్కని కట్ చేసిన తర్వాత ఒక 2-3 రోజుల దాకా నీడలో అయితే పెట్టుకోవాలండి, తప్పకుండా ఎండకి పెట్టకూడదు. కట్ చేసిన తర్వాత నీళ్లు పోసుకునేటప్పుడు కింద మొదట్లోనే కాకుండా మనం పైన కూడా నీళ్ళు అనేది మొక్కకి స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే కొత్తగా వచ్చే చిగురు అనేది బాగా వస్తుంది, స్పీడ్గా గ్రోత్ ఉంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటి, మనం మొక్కకి ఇచ్చే ఫర్టిలైజర్ అండి. ఈ టైంలో మనం మొక్కని కట్ చేసిన తర్వాత మంచిగా ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. 15 డేస్కి ఒక్కసారి ఏదైనా సరే గట్టి ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. అది వర్మీ కంపోస్ట్ అవ్వచ్చు, లేకపోతే కౌడం కంపోస్ట్ అవ్వచ్చు, లేకపోతే కిచెన్ వేస్ట్ అయినా సరే ఏదైనా సరే కంపల్సరీగా ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఎవ్రీ 2 డేస్కి వన్స్ ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇస్తూ ఉండాలి. అలాగే ఎండ విషయానికి వస్తే ఈ మొక్కకి పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎండలో పెట్టినా నో ప్రాబ్లం అండి. దీనికి 6 to 8 hours కంపల్సరీగా ఎండ అనేది కావాలన్నమాట. మొగ్గలు ఎక్కువగా రావాలి అంటే ఏం చెయ్యాలి అంటే, మొగ్గలు మనకి పువ్వులు మొగ్గలు చెట్టు నిండా ఈ విధంగా విరగబుయ్యాలి అంటే మనం మట్టిని గుల్ల చేస్తూ ఉండాలి. 2 రోజులకి 3 రోజులకి ఒక్కసారి, అట్లీస్ట్ వారానికి ఒక్కసారి మట్టిని గుల్ల చేస్తూ ఉండాలి. వాటరింగ్ కూడా అంతే అండి. ఈ మొక్కకి వాటరింగ్ బాగా ఇవ్వాలన్నమాట. ఎండ ఎక్కువగా ఉంటే ఫుల్ డే ఎండలో పెట్టే మొక్క అయితే పొద్దున్న సాయంత్రం 2 పూట్ల మొక్కలకి నీళ్లు పోసుకోండి. అలాగే మనకి పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే మనకి ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వాలని చెప్పాను కదండి. దీనికి స్పెషల్గా ఆవపిండి ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆవపిండి ఫర్టిలైజర్ గురించి చాలా వీడియోస్ చేశాను. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడొచ్చు. మల్లెపూలు అసలు విపరీతంగా పూస్తాయి అన్నమాట ఆవపిండి ఫర్టిలైజర్ ఇస్తే. కానీ ఎండలో పెట్టే మొక్కలకి ఆవపిండి ఫర్టిలైజర్ని ఎక్కువగా ఇవ్వకూడదండి. దాంతోపాటు ఏదైనా కాంబినేషన్ చేసి ఇవ్వాలన్నమాట. అంటే ఆవపిండితో పాటు టీ పొడి కానీ, లేకపోతే బనానా పీల్స్ పౌడర్ ఉంటే ఆ బనానా పీల్స్ పౌడర్ కానీ వేసుకొని అది నీళ్ళలో వేసి ఎక్కువ నీళ్లు పోసి ఇవ్వాలన్నమాట. సో అలోవెరా కూడా అంతే అండి. మనం ఆవపిండితో పాటు అలోవెరా పీసెస్ని కూడా నీళ్ళలో వేసి దాన్ని కూడా కలబెట్టుకొని ఇవ్వచ్చు. నేను ఇవాళ మీకు వర్మీ కంపోస్ట్ అలాగే టీ పౌడర్ కాంబినేషన్లో ఒక కంపోస్ట్ అనేది తయారు చేసేసి ఇస్తున్నానండి. ఇది కిచెన్ వేస్ట్తో వర్మీ కంపోస్ట్ నేను ఇంట్లో రెడీ చేసుకున్నదనమాట. ఒక గట్టి ఫర్టిలైజర్, ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. నేను సీవీడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను అనమాట ఇవాళ. ఒకవేళ మీ దగ్గర సీవీడ్ గ్రాన్యూల్స్ ఉంటే మీరు డైరెక్ట్గానే లిక్విడ్ ఫర్టిలైజర్గా కాకుండా సీవీడ్ గ్రాన్యూల్స్ని the compost and tea పౌడర్తో కలిపి మీరు ఇచ్చేయచ్చు అనమాట. నా దగ్గర సీవీడ్ గ్రాన్యూల్స్ లేవు కాబట్టి నేను సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇద్దామని ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే రెండు మొక్కలు ఉన్నాయి కదండి నా దగ్గర, పెద్ద బకెట్లు అనమాట రెండు కూడా. రెండింటికి కలిపి ఒక్క స్పూను టీ పౌడర్ తీసుకున్నాను. నేను ఇంట్లో ఏదైతే వాడతానో అదే తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అదే తీసుకోవచ్చు. దీంట్లో బ్రాండ్ వైజ్ అలాంటివి ఏమి ఉండవు. సో వర్మీ కంపోస్ట్ అయితే నేను ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క గుప్పుడు చొప్పున 2 గుప్పుళ్ళ దాకా తీసుకున్నాను అనమాట. సో ఈ వర్మీ కంపోస్ట్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకునేది కాబట్టి చాలా బాగుంటుందండి. నేనైతే ఆల్రెడీ మొక్కలకి ఇస్తున్నాను కూడా, ఒక 15 డేస్కి ఒక్కసారి ఇస్తూనే ఉంటాను. మొక్కలు బుక్ కూడా బాగా హెల్తీగా పెరుగుతాయండి. కొత్తగా చిగురు వస్తాయి, కొత్తగా మొగ్గలు రావడానికి కానీ ఈ వర్మీ కంపోస్ట్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ టీ పౌడర్ అంటారా, టీ పౌడర్ని కూడా ఇవ్వడం వల్ల మనకి టీ పౌడర్లో కూడా నైట్రోజన్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. నైట్రోజన్ ఏంటి అంటే మనకి ఆకులు స్ట్రాంగ్గా ఉండడానికి, కొత్తగా వచ్చే చిగుర్లు స్ట్రాంగ్గా ఉండటానికి నైట్రోజన్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. సీవీడ్ ఇస్తున్నానండి. సీవీడ్ వచ్చేసి మనకి మైక్రో న్యూట్రిషన్, మొక్కలకి మైక్రో న్యూట్రియన్స్ అయితే అందిస్తుంది అనమాట. సీవీడ్ గ్రాన్యువల్స్ ఉంటే మీకు మైక్రో న్యూట్రియన్స్ అనేది బాగా అందుతాయి అనమాట మొక్కలకి. సో సీవీడ్ ఉంది నా దగ్గర, గ్రాన్యువల్స్ లేవు కాబట్టి నేను సీవీడ్నే ఇస్తున్నాను. అది కూడా మొక్కకి మంచి బలాన్ని అయితే అందిస్తుంది అనమాట. సో నేను అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ అది ఇది ఇస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువగా ఇచ్చే అటువంటి అవసరం అయితే ఉండదనుకుంటున్నాను నా మొక్కలకి. సో నా దగ్గర ఉండే మొక్కలు అన్నీ కూడా బాగా హెల్తీగానే ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. ఇక్కడ మొగ్గలు చూస్తున్నారు కదా, ఒక్కొక్క కొమ్మకి వచ్చి 8-9 మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇది ఆల్రెడీ సెకండ్ టైం అనమాట. ఈ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నాకు సెకండ్ టైం అనేది పువ్వులు అనేవి వస్తున్నాయండి. సో ఇక్కడైతే నేను ఈ కంపోస్టు టీ పౌడర్ని కలిపేసి ఇద్దామని అనుకున్నాను ఈరోజు. అందుకే ఇది కలిపేసి మీతో ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామని అనుకుని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. సో గులాబీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, మల్లె మొక్కలకి ఇచ్చుకోవచ్చు, మందార పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పూల మొక్కలకి, వెజిటేబుల్స్ మొక్కలకి అన్నిటికీ కూడా ఈ విధంగా కలిపేసి, ఈ పెద్ద బకెట్ కాబట్టి దీనికి రెండు కలిపినది ఒక గుప్పెడు, 2 గుప్పెళ్ళు ఇస్తున్నానండి. చిన్న పాట్ అయితే మీరు ఒక గుప్పెడు ఇచ్చుకుంటే కూడా సరిపోతుంది. సో ఇక్కడ దీనికి కూడా అంతేనే కొంచెం వేసుకుంటున్నాను నేను. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మీకు మందార పూల నుంచి, గులాబీ మొక్కల నుంచి అన్నిటికీ వేసుకోవచ్చు అన్నమాట. మీరు విరజాజి, మల్లెలు, సన్నజాజి అన్ని పూల మొక్కలకి వేసుకొని ఈ విధంగా ఒకసారి మట్టి అయితే కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు సీవీడ్ని అయితే ఇద్దాం. సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని చాలామంది చాలా విధాలుగా ఇస్తూ ఉంటారండి. కానీ ఏది రైట్ వే అనేది తెలుసుకొని మొక్కలకి ఇస్తే మొక్కలు కూడా హెల్తీగా వస్తాయండి. లేకపోతే మీరు రాంగ్ వేలో ఇచ్చారనుకోండి, మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అయితే కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. నేను ఇక్కడ 5 లీటర్ల దాకా నీళ్లు తీసుకున్నానండి.
5 లీటర్ల నీళ్ళకి 5 ml దాకా నేను సీవీడ్ అయితే కలుపుతున్నాను అనమాట ఇందులో. సో 1 లీటర్ నీళ్ళకి అలా ఒక ml దాకా వేసుకుంటే సరిపోతుంది అనుకుంటాను. 5 లీటర్ల నీళ్ళకి నేను 5 ml అయితే వేసుకుంటున్నాను. ఇలా కలర్ అనేది మారిపోయిందండి, మొత్తం డికాషన్ టానిక్లా అయిపోయిందనమాట. సో ఇప్పుడు దీన్ని నేను ఏ మొక్కలకి కంపోస్ట్ అయితే ఇచ్చాను కదా, ఆ కంపోస్ట్ పైన ఈ వాటర్ అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటంటే పువ్వులు అనేవి చెట్టు నిండా విరగబోస్తాయండి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్, నేను ఎప్పుడూ ఇస్తూ ఉంటానన్నమాట. ఒకే ఫర్టిలైజర్ నేను ఒకే విధమైన ఫర్టిలైజర్స్ ఎప్పుడు ఇవ్వనండి, మార్చి మార్చి ఇస్తూ ఉంటానన్నమాట. ఈ విధంగా ఏదైనా మార్చి మార్చి ఇవ్వడం వల్ల మొక్కలు కూడా చాలా బాగా హెల్తీగా వస్తాయి అన్నమాట. కానీ ఇస్తానని చెప్పి ఒకేసారి ఎక్కువ మోతాదులో కూడా ఇవ్వకూడదు. అలాగే మనం 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కూడా ఇలాంటి ఫర్టిలైజర్ని ఇవ్వకూడదండి. 15 డేస్కి ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే నేను ఇవి ఒకేసారి కూడా మీరు ఇవ్వచ్చు, లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్ని ఒక 10 రోజుల తర్వాత లిక్విడ్ ఫర్టిలైజరు, అలాగే కంపోస్ట్ టీ పౌడర్ ఒకసారి 10 రోజులకు ఒకసారి ఆ విధంగా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే గ్యాప్ ఇచ్చి కూడా మీరు ఇచ్చుకోవచ్చు, కానీ నేనైతే ఒకేసారి ఇస్తున్నాను. ఎందుకంటే కంపోస్ట్ అండ్ టీ పౌడర్ తక్కువ మోతాదులో ఇచ్చానండి, నేను ఎక్కువగా వేయలేదు. అందుకే నేను సీవీడ్ ఫర్టిలైజర్ని కూడా లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలు బాగా హెల్దీగా వచ్చి పువ్వులు అనేవి బాగా హెల్దీగా వస్తాయండి. చూసారు కదండి నా దగ్గర ఉండే మల్లె చెట్టుకి ఎన్ని పువ్వులు పూసినాయో. మరి మీరు కూడా ఇదే విధంగా పెంచుకోవాలని అనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా వీడియోని చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.